పట్టించుకోలేదని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. పాలమూరును పచ్చబడేలా చేసింది కేసీఆర్ మాత్రమేనని అన్నారు. సంగారెడ్డిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో హరీష్ రావు మాట్లాడారు. పాలమూరు వెనుకబాటుకు కాంగ్రెస్, టీడీపీ నాయకులే కారణమని అన్నారు. పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చింది కేసీఆర్ అని తెలిపారు. 2014కు ముందు మహబూబ్ నగర్ ఎలా ఉందో, ఆ తర్వాత ఎలా మారిందో లెక్కలతో సహా చూడాలని హరీష్ రావు సవాల్ చేశారు.
మీ కాంగ్రెస్ తెలుగుదేశం పాలనలో కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ లాంటి ప్రాజెక్టులకు పేరు మారి లాస్ట్కు పెండింగ్ ప్రాజెక్టులుగా నామకరణం చేసిన ఘనత కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీలది. ఆ పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చి ఇవాళ పాలమూరు జిల్లాను పచ్చబడగొట్టింది కేసీఆర్ గారు. 2014 కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు కాకముందు పాలమూరు పరిస్థితి ఏంది, ప్రస్తుతం పాలమూరు జిల్లా పరిస్థితి ఏంది? ఈ ప్రశ్నకు మీరు సమాధానం చెప్తే చాలు, ఎవరేందో ప్రజలకు అర్థమవుతుంది. 2014-23 మధ్య పాలమూరు జిల్లా ఎట్లా మారింది? ఇలా ఎన్ని ఎకరాలకు కొత్త సాగునీరు వచ్చింది? ఎన్ని ప్రాజెక్టులు శాంక్షన్ అయినాయి? ఎన్ని చెరువులు బాగుపడ్డాయి? ఎన్ని బతుకులు బాగుపడ్డాయి? ఎన్ని కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి? ఎన్ని కొత్త రెవెన్యూ డివిజన్లు ఏర్పడ్డాయి? ఎన్ని కొత్త మండలాలు ఏర్పడ్డాయి?